హాయ్ అండి, ఈరోజు వీడియోలో thirty three size front part blouse stitching చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చిన్న చిన్న టిప్సే. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ అమ్మోని ఉక్సు పట్టి దగ్గర కూడా డాట్లు కరెక్ట్గా వచ్చేసినాయి, నెక్ దగ్గర కూడా హెచ్చు తగ్గులు ఎక్కడ రాలేదు కదా. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. షేప్ బెల్ట్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలి ప్రతిదీ కూడా. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ని రెడీ చేసేసుకుందాము. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పాదం వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనం అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసాం. పైన వచ్చేసి టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని పెట్టేసాం. పెట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే ఓపెన్ చేస్తున్నానో అలాగా మనకి టూ లేయర్స్ అనేవి అటువైపుకి వెళ్ళిపోవాలండి. రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ అనేది మనకి లెఫ్ట్ సైడ్కి వస్తుంది అనమాట. అలా చేయటం వల్ల లోపల క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇప్పుడు చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. రెండో షేప్ బెల్ట్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేద్దాము. దానికోసం ముందుగానే లైనింగ్ క్లాత్ తోటి ఒరిజినల్ క్లాత్ని గమ్ముతో జాయిన్ చేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలండి. స్టార్టింగ్లో మనకి ఈక్వల్గా ఉండాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు రెండు పావు ఇంచులు ఉండాలి. ఎందుకంటే ఇది థర్టీ త్రీ సైజు కదా, రెండు పావు అయితే సరిపోతుంది. మరి ఎక్కువ దగ్గరగా ఉన్నా కూడా బాగోదు. తర్వాత మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర నుంచి క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా ఇలా చంక దగ్గర నుంచి క్రాస్గా వేసుకోవాలి. సో రెండోది కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కప్ అనేది. రెండోది కూడా సేమ్ అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, ఆ తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర డాటు మెయిన్ డాట్ నుంచి చంక దగ్గరికి ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ని మనం ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు టిప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా ఉల్టా సీదా పడకుండా ఉంటుందన్నమాట. అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేశాను, పైన ఫ్రంట్ పార్ట్ పెట్టాను, మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకి ఫోల్డ్ చేశాను. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే క్లోజ్ చేస్తున్నానో అలాగా ఇదా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలాగా.
నీట్గా క్లోజ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. రెండో షేప్ బెల్ట్కి కూడా ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసేసుకోండి. రెండోది కూడా అంతే సేమ్ ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలండి మొత్తం కూడా. ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇక్కడ ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి, ఒక పోగు కూడా బయటకు రాదు, ఓవర్లాక్తో కూడా పని ఉండదు. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి. ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందా, ఉక్సు పట్టి ఉందా అని. వాళ్ళు ఎలాగుంటే అలాగే తీసుకోవాలండి. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉంది, దానికోసం మూడు ఇంచులు ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నాను. అదేవిధంగా లైనింగ్ క్లాత్ని కూడా తీసేసుకున్నాను, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ బాగా పలచగుంది, అందుకు లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నాను రెండింటిని కూడా. ఇలా మూడు ఇంచులు క్లాత్ని అయితే నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. వెడల్పు మూడు ఇంచులు, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువే ఉండాలి. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా నీట్గా కట్ చేసుకోండి, రెండు ఈక్వల్గా ఉండేటట్టు. ఇప్పుడు మనం కాజా పట్టి స్టిచ్ వేస్తున్నాం కాబట్టి అడుగు భాగాల్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్కు నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. అలా డబల్ ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మాత్రమే బయటకు వెళ్తుంది, దాని మీదే మనం కాజాలు వేసుకోవాలి. అర్థమైంది కదా. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసుకుని మళ్ళీ ఇటువైపుకి మన వైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇటు కూడా స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగ పాదం ఇంచుతోటి. ఇలా చేయటం వల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది, దానివల్ల మనకి కాజాలు వేసుకుంటానికి వీలుగా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి హుక్స్ పట్టి వేసే ముందు. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. అయితే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, హుక్స్ పట్టి కోసం ఒకటిన్నర ఇంచుని కాటన్ క్లాత్ని మాత్రమే తీసుకుంటానండి. కాటన్ క్లాత్ మాత్రమే వేసుకోవాలన్నమాట, లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ వేయకూడదు. ఇలాగా మొత్తం కూడాని నీట్గా కట్ చేసుకోండి. నీట్గా వచ్చేసేటట్టు ఇలా కట్ చేసుకోండి. పైనుంచి స్టిచ్ వేయాలండి, ఇది కాజా పట్టి కాదు కదా, ఉక్సు పట్టి పైనుంచి. స్టార్టింగ్లో రఫ్ ఏం అవసరం లేదు, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని ఇక్కడ ఒక పావించి ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసేసుకుని పావించి ఫోల్డ్ చేసేసుకోవాలి లోపలికి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి, లోపలికి వెళ్ళిపోతుంది, ఏం మిగలదు. అలా వెళ్ళటం వల్లనే మనకి కాజా పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, బయటికి ఏం కనిపించకూడదు. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే టిప్స్ టిప్స్ కనుక ఫాలో అయితే మీకు కూడా ఇంతే బాగా వస్తుందండి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.